నీ పుట్టినరోజు వచ్చినప్పుడు అందరికీ స్వీట్లు పంచడం, ఇంకెవడో పెద్దోడు పుట్టినరోజు వస్తే ఊరంతా ఏదేదో అన్న సంతర్పణ చేయటం, మనకెవరైనా ప్రియులు చచ్చిపోయిన వాళ్ళు ఉంటే వారి పేరు మీద బట్టలు ఇవ్వడం, దీనితో నీకు పుణ్యం వచ్చేదో రాదు. మరి ఏంటి నిజమైన ప్రేమ అంటే, ఈ లోకంలో ప్రేమకు దేవాది దేవుడిస్తున్న అద్భుతమైన డెఫినిషన్, నిర్వచనం ఏంటంటే, to forgive the sins of this world. ఈ ప్రపంచం యొక్క సకలమైన దుర్మార్గతను, పాపమును క్షమించగలిగేది ప్రేమ. దాని పేరు ప్రేమ. అందుకే నేను నా ఆస్తి ఇచ్చేసిన, బీదల పోషణ కొరకు నేను ఆస్తి ఇచ్చేసిన, కాల్చబడ్డాను నా శరీరం ఇచ్చేసిన, ప్రేమ లేని వాడినైతే అంటున్నాడు మళ్ళీ. అంటే ఇవన్నీ చేయటం ప్రేమ కాదు బాబు. ప్రేమ అంటే ఇతరుల పాపములను క్షమించగలిగేది ప్రేమ. అది అలాంటి ఒక వ్యక్తి కానీ, అలాంటి ఒక వ్యవస్థ కానీ, అలాంటి పోని ఒక ధర్మ మార్గం కానీ భూమి మీద ఎక్కడైనా ఉంది అంటే మీరు ఎంత వెతికినా దొరకదు. ఒకే ఒక్క చోటు ఉంది. ఆ ప్రేమ దొరికే చోటు, ఆ ప్రేమ మూర్తి మీకు కనిపించే చోటు దేవుని సన్నిధి, క్రైస్తవ్యము, క్రీస్తు యేసు ఆ ప్రేమ. అవును, దేవునికి స్తోత్రం కలుగును గాక.